నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను రమ ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తంత్ర జ్యోతిష్యులు చింతా రుక్మాగదరావు గారు ఉన్నారు మాట్లాడదాం నమస్తే సార్ నమస్కారం అండి మాతృదేవభవ పితృదేవభారేవభవ సార్ జనరల్గా శనిదేవుడి గురించి మాట్లాడుకుంటే శని గ్రహం ఉందను లేదంటే జాతకంలో శని గ్రహం పట్టి పీడిస్తుందనో ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయమని చాలామంది చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు కానీ జ్యోతిష్యులు కానీ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నవగ్రహాల ప్రదక్షిణ చేస్తూ ఉంటారు అభిషేకాలు నూనెతో అభిషేకాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు అయితే దానివల్ల నిజంగా రిజల్ట్ ఉంటుందా సార్ తంత్ర జ్యోతిష్యం ఏం చెప్తుంది ముఖ్యంగా అంటే మిమ్మల్ని అడిగేవన్నీ నేను కొంచెం డెప్త్గానే అడుగుతున్నాను ఎందుకంటే మీరు చాలా డెప్తగా చెప్తున్నారు పాయింట్స్ కూడా అందుకనే నవగ్రహాలు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే నవగ్రహాల ప్రభావంతో నవమాసాలు తల్లి కడుపులో ఉంటూ నవరంధ్రాలతో మనిషి పుడతాడు ఇదే ఫార్ములా నవగ్రహాల ప్రభావంతో నవమాసాలు తల్లి కడుపులో ఉంటూ నవరంధ్రాలతో మనిషి కొడతాడు అంటే నవగ్రహాలు మన జీవితంలో ఖచ్చితంగా ప్రభావితం చేయాలి ఖచ్చితంగా ప్రభావితం చేస్తాయి కాబట్టి ఈ నవగ్రహ ఏదన్నా గ్రహం అనుకూలంగా లేకపోయినా లేదా పరిస్థితులు బాగాలేకపోయినా జాతకం లేకపోతే నవగ్రహాలకు తొమ్మిది వారాలు చుట్టమ్మా అంటారు వారానికి ఒక గ్రహం లేకపోతే తొమ్మిది వారాలు తొమ్మిది గ్రహాలు చుడితే వాళ్ళకి మీకు అనుకూలం వస్తుందనేసి ప్రదర్శన చేస్తుంటారు నేను తంత్రదోష ప్రకారం చేసిన పరిశోధనలో నవగ్రహాలను ప్రదర్శన చేయడం వల్ల ఫలితం ఏమీ రాదు రాదా ఫలితం రాదు చేయడం వల్ల టైం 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 వేస్ట్ వేస్ట్ పాస్ అవుతుంది అవుతుంది మరి వస్తున్న వాళ్ళు సంతోషమే వాళ్ళ అదృష్టవంతులు మాకు వచ్చింది అని అన్న వాళ్ళు అదృష్టవంతులు కానీ నాకు తెలిసి నేను చెప్పిన తర్వాత నిజమే మేము చుట్టాము నలభై ఎనిమిది వారాలు చుట్టాము నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశాము తొమ్మిది ఇలా రెండు ఇలా చుట్టాము అభిషేకాలు చేశాము ధాన్యాలు ఎత్తి అన్ని గ్రహాలు కూడా పెట్టాము వస్త్రం చుట్టాము దీపాలు పెట్టాము దూపాలు వేసాము నవగ్రహం ఓం ఆదిత్యాయుచ సోమాయ మంగళాయ బుధాయచ గురు శుక్రశని బేస రాహువే కేతవే నమ అనేది ఎంతమందికి తెలుసు అంటే అంతమంది తెలుసు అంటే ఎంతో కొంత ఉపశమనం అయితే కలుగుతుందని చెప్తూ ఉంటారు కదా సార్ అంటే ఒక చిన్న పిల్లవాడికి చిన్న పిల్లవాడికి ఫుల్ మీల్స్ పెడితే తినగలరా లేడు పెద్దవాడికి ఒక చిన్న ఒక వడ ఇడ్లీ పెడితే సరిపోతుంది సరిపోతుంది ఎంతో కొంత ఫలితం వస్తుంది ఎంతో కొంత ఫలితం కోసం ఎందుకు వెళ్ళాలి సంపూర్ణంగా పోతే పరిహారం అయిపోవాలి అక్కడ ఎందుకు ఫలితం రాదు అని నేను నిక్కచ్చిగా జడ్జిమెంట్ చేసినట్టు చెప్పేశానంటే ప్రతి ఒక్కరి జాతకంలోనూ నవగ్రహాలు ఉంటాయి నేను మాంద్యతో కలిపి పది గ్రహాలు చెప్తున్నాను నేను దశమ గ్రహంతో కలిపి జాతకం చెప్తున్నాను మరి దశమ నవగ్రహాల్లో విగ్రహం ఉండదు అదే ఆత్మ ప్రేతాత్మ గ్రహం ప్రేత గ్రహం అంటున్నాను కాబట్టి అది ఒక ఎనర్జీ కాబట్టి నవగ్రహాల వరకే మాట్లాడుకుంటే ఫలితం రాదంటున్నానంటే జాతకంలో ప్రతి ఒక్కరికి యోగి అనే ఒక గ్రహం ఉంటుంది అవయోగిని ఇంకో గ్రహం ఉంటుంది నీచపడిన గ్రహం ఉంటుంది పక్రించిన గ్రహం ఉంటుంది అస్తంగతమైన గ్రహం ఉంటుంది బాధకాధిపతిని ఇంకో గ్రహం ఉంటుంది అంటే ఆ గ్రహం బాధించే పనే దాని పని వీళ్ళ అంటే వీళ్ళందరూ కలిపి మనం ప్రదర్శన చేస్తే వ్యతిరేక గ్రహాలకి కదా మనం తిరుగుతున్నాము ఒక అవయోగికి ఒక నీచ గ్రహానికి ఒక వక్ర గ్రహానికి ఒక బాధకాధిపతికి అంటే మన శత్రువులు మనం పోయేసి మమ్మల్ని కాపాడబాబు కాపాడబాబు అని తిరిగినట్టు ఉంటుంది యోగ గ్రహానికి ప్రదర్శన చేయాలి వెళ్ళాల్సిన యోగి దగ్గరికి లగ్నాధిపతి గ్రహానికి పంచమాధిపతికి భాగ్యాధిపతికి మరి అక్కడ ఏం చేస్తున్నాము మనము అవయవ గ్రహాన్ని కూడా మన శత్రు గ్రహం జాతకులు నిర్ధారించబడతా ఉంది పలానా గ్రహం వ్యతిరేకము దానికి ఎట్లా పూజ చేస్తాము దెబ్బతలు దానిపైన మొలకదాము కోస్తామా ట్రీట్మెంట్ చేస్తామా ట్రీట్మెంట్ కాదు మనం చేస్తుండది బాధనంగా పెంచుకోవడానికి వెళ్తున్నాం నవగ్రహ ఆలయాలు ఒక గ్రహమే పర్టికులర్ గా ఏ టెంపుల్ లో ఉండదు కదా సార్ నవగ్రహ ఆలయాలు తమిళనాడులో తొమ్మిది తొమ్మిది చోట్ల తొమ్మిది గ్రహాలని తమిళనాడు సపరేట్ సపరేట్ గా అక్కడ నవగ్రహాల ఆలయాల కోసం టూర్ లాగా వేసుకుని చుట్టున్నారు అవయోగ ఆలయం దగ్గర కూడా ఆరాధన చేస్తున్నారు వక్రించిన గ్రహాన్ని ఆరాధిస్తున్నారు యోగ గ్రహం దగ్గరికి వెళ్తున్నారు యోగాని అవయోగాన్ని కలిపి పూజించడం వల్ల నేను నవగ్రహాలయాలు పెళ్లి వచ్చాము సూపర్ గా టూర్ అయిందని చెప్తే అక్కడ యోగాలయానికి మాత్రం వెళ్ళాలి అవయోగాలయానికి వెళితే కూడా నమస్కారం కోరికలు ఏం కోరకూడదు వెంట సరడర్ బయట వచ్చేయాలి నమస్కారం స్వామి నేను వచ్చి సరెండర్ అయిపోయినాను అవయోగ దగ్గర సరెండర్ దయచేసి నన్ను బాధించకు నీకు నమస్కారం నా జోలికి రాకు వచ్చేయాలి నాకేదన్నా అయితే నీ కిరీటం చేయిస్తా అయితే ఈ ఆలయంలో ఇంకొక గోపురం కట్టిస్తా అంటే నీకేదైనా నేను ఇచ్చేది ఉండేదని కూడా పెరికేస్తాను అంటాడు చాలా మంది ఎలాగ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి పెద్ద పెద్ద కోరికలు కోరుతూ ఉంటారు అలా కోరొచ్చేస్తారు అసలుగా కోరుకోవడం ఇప్పుడు వంద ఏటీఎం కార్డులు ఉంటాయి భగవంతుడికి ఇది అంటుంటారు అదే మన దగ్గర వంద ఏటీఎం కార్డు ఒక దాంట్లో బ్యాలెన్స్ అయిపోతే ప్రయత్నం ఒకే ఏటీఎం కార్డు కావాలని డబ్బులు ఉంటాయి కాబట్టి మన జాతకంలో ఆ ఇది ఉందా చూసుకున్నప్పుడు వచ్చే తీరుతుంది భగవంతుని కోరడం తప్పలేదు అది వాళ్ళ ఇష్టం కోరుకోవడం తప్పలేదు కానీ వాళ్ళకు అవసరమైంది ధర్మబద్ధమైంది వాళ్ళు కోరుకోవాలనేది శాస్త్రం చెప్తుంది కోరద్దు అనేది మనకు రైట్స్ లేవు కాబట్టి అవయోగాలయానికి వెళ్ళకూడదు మనకు నీచపడినటువంటి గ్రహం ఉంటుంది దానికి వాళ్ళ ఆ గ్రహం ఆరాధించకూడదు మనకు వక్రించిన గ్రహం ఉంటుంది అది దేనికి వక్రించిన ఫలితాలు వేస్తుంది వెళ్ళకూడదు యోగి లగ్నాధిపతి యోగాధిపతి ఇట్లా ఉంటారు కదా ఉచ్చస్థితి పొందినటువంటి గ్రహము వీటికి ప్రదర్శనలు చేయాలి వాటి ఆలయాలుగా ఉంటే వెళ్ళచ్చు ఇంకా కూడా యోగాన్ని పెంచుతాయి అదృష్టాన్ని పెంచుతాయి అవయోగి శత్రువు ఇంట్లో పోయి మనం బిర్యానీ తినగలమా మిత్రులు ఇంట్లోకి పోతే గొడవబడి అది చేసి పెట్టి చేసి పెట్టి అడిగి తింటాం మన ఇంట్లో కూడా ఉండదు అంత సొంతం సేమ్ ఇక్కడ కూడా అంతే కాబట్టి అవన్నీ కలిపి అక్కడ ఉంటాయి ఇక్కడ నిర్జీవ నక్షత్రము వైనాశి నక్షత్రము బాధకాధిపతి అవయోగి నీస్రహము వక్రగ్రహము ఇన్ని చెప్తున్నాను నేను వీటన్నిటి సంబంధించిన కూడా తొమ్మిదిలోనే ఉంటాయి కదా మరి ఇన్ని వ్యతిరేకతలకు ప్రదర్శన చేసినట్టే కదా నేను క్లారిటీ ఇస్తున్నా మీకు ఏ గ్రహం యోగ గ్రహమో యోగ గ్రహాన్ని పె పట్టుకుంటే మీ యోగం పెరుగుతుంది అవయోగాన్ని గ్రహాన్ని మీ మీకు అవయోగం పెరుగుతుంది దేవత అనేది వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది నువ్వు అవయోగాన్ని ఆరాధిస్తే నేను నీకు అవయోగం మాత్రం ఇవ్వగలను బాబుని అవయోగాన్ని రిలీజ్ చేసేస్తుంది రిసీవ్ చేసి కూడా మన సిద్ధంగా ఉండాలి మన మీద కోపం కాదు ఆయనకు ఈ మనకి ఈ జన్మలో ఆయనకు ఉండే బాధ్యత మనకు అవయోగండి అది పోకపోతే అది రాదు కదా అడస తొక్కనేలా కాళ్ళు కడగనేలా అవయోగ్య దగ్గరికి తెలిసి వెళ్ళినా తెలియక వెళ్ళినా అవయోగే అవయోగే గ్యాస్ స్టవ్లో మంటలో చేపెడితే ఓనర్ని కాలకుండా ఉంటుందా పెడితే పాత్రను మండిస్తుంది మనం చేయబెట్టినా కాలుతుంది తత్వం చూపిస్తుంది కాబట్టి యోగ దగ్గరికి వెళ్తే యోగతత్వం పెరుగుతుంది నవగ్రహాలను ప్రదర్శించడంలో సంపూర్ణ ఫలితం లేదనేది చాలా మంది ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు నిజంగా అంటే క్లారిటీ రావడం కోసం చెప్పాను అవును అవగాహన ఉంటుంది పర్టికులర్గా ఏ గ్రహం బాగాలేదో ఆ గ్రహానికి మనం ప్రదక్షిణలు చేస్తే మనకి పరిహారం దొరుకుతుంది వస్తుంది దానికన్నా కూడా ఏ గ్రహానికైనా దానికి అధిష్టాన దేవతను పట్టుకుంటే అవయోగ అవయోగ అధిష్టాన దేవతను పట్టుకుంటే అవయోగం తగ్గిపోతుంది మళ్ళీ నీచ గ్రహానికి సంబంధించినట్టు దేవతను పట్టుకుంటే నీచత్వం పోగొడతాడు దేవుడు మన రికమెండేషన్ వెళ్తున్నాం కదా ఇక్కడ వీళ్ళు సర్పంచులు అంటే మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్తున్నాం సృష్టి పాలకుల దగ్గరికి వెళ్తున్నారు మనం గ్రహాలు వాళ్ళ స్థితిలో పోల్స్తుంటే వీళ్ళు జీరో లైట్సే వాళ్ళ సృష్టి మొత్తం వెలిగిస్తూ ఉంటారు పోయి మనం అప్లికేషన్ చేస్తే వీళ్ళు మనకు వ్యతిరేకంగా పనిచేస్తారా చేయరు అందుకే నేను దేవతారాధన ఇచ్చేది ఒక మాందేశ్వరుడికి మాత్రమే నేరుగా వెళ్ళి పూజ చేయమని మాందేశ్వరికి అధిష్టాన దేవత మేము ఎవరు చెప్పడం లేదు మాందేశ్వరుడి పూజ చేసుకుంటున్నాం నవగ్రహాలు కూడా అదే దేవతలనే చెప్తాం గ్రహాలు వేగంగా పనిచేయాలి వేగంగా అవి మనకు మనకు చెడ్డ చేయకుండా ఆపేస్తే సహాయం చేయనట్టే పూర్తి మంచి ఒక టార్చర్ పెట్టేవాడు మనకి నేను జీవితంలో మన జోలికి రాలేదనుకో మంచి కదా సేమ్ అంతే ఓకే నవగ్రహాలు రాదు వచ్చిందంటే సంతోషం చేసుకోవచ్చు ఓకే దాన్ని మనం ప్రశ్నించినట్లేదు సరే సార్ మంచి అవగాహన అంటే అంటే ఏ ఏ విగ్రహం బాలేదు దానికి సంబంధించి చేసుకుంటే సరిపోతుందని చెప్తున్నారు మీరు అంతే దేవతారాధన వెనక దేవతారాధన చేసుకోవడంలో వ్యతిరేకత ఓకే మంచి పరిహారం చెప్పారు నమస్తే ధన్యవాదాలు